సింగరేణి సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం నిన్న హడావుడిగా లాభాల వాటాను ప్రకటించడం జరిగింది. అందుట్లో వాస్తవ లాభాలు ఆరు వేల తొంభై నాలుగు కోట్లని, సింగరేణి అభివృద్ధికి నాలుగు వేల ముప్పై నాలుగు కోట్లు పక్కకు పెట్టి రెండు వేల మూడు వందల అరవై కోట్లను కార్మికులకు లాభాల వాటాగా పంపిణీ చేయడం జరిగింది. అందుట్లో పర్మనెంట్ కార్మికులకు ముప్పై నాలుగు శాతము లాభాల వాటా కేటాయిస్తే ఒక్కొక్క కార్మికుడికి ఒక లక్ష తొంభై వేల పైచీలకు ఇవాళ పర్మనెంట్ కార్మికులకు లాభాలు ఇవ్వడం జరిగింది. మరి కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి ఏంది? కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ లేదా? కాంట్రాక్ట్ కార్మికులు ఈ సింగరేణిలో అన్ని డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ వల్ల ఇవాళ ఈ సింగరేణి కంపెనీకి లాభాలు వచ్చినాయి అనేది రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయింది. కాంట్రాక్ట్ కార్మికుల ఆ రక్త రక్తాన్ని చెమటగా మార్చి ఇవాళ అన్ని డిపార్ట్మెంట్లలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకు కేవలము ఐదు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి కంటి తుడుపు చర్యగా ఇవాళ లాభాలను ప్రకటించడం జరిగింది. ఈ లాభాలు అనేటివి ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు పెద్ద మొత్తంలో కేటాయించకున్నా కూడా కనీసం ఒక పదివేలన్నా ఇస్తే బాగుండనేది ఇవాళ భారత కార్మిక సంఘాల సమాఖ్య I F T U Singareni Collieries Contract Workers Union demand చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ సింగరేణి పరిశ్రమలో నలభై రెండు వేల మంది పర్మనెంట్ కార్మికులు ఉంటే సుమారు ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ కార్మికుల పని విధానం వల్ల, శ్రమ వల్ల ఇవాళ ఈ కంపెనీకి లాభాలు వస్తున్నాయి అనేది ఇవాళ సింగరేణి అధికారులు కానీ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రధానంగా ఇవాళ గుర్తింపు సంఘాల పేరుతోని ఇవాళ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులను పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు కనుకనే ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం జరుగుతూ ఉంది. మరి పర్మనెంట్ కార్మికునికి ఒక్కొక్కటి ఒక్కొక్కరికి ఒక లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల చిల్లర, ఆరు వందల చిల్లర ఇచ్చినప్పటికీ మరి వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులు ఏం పాపం చేసిర్రు అనేది ఈ సింగరేణి ప్రాంతంలో గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఐఎన్టీయూసీ, ఏఐటీసీ కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు గుర్తు రాలేదా? ఐఎన్టీయూసీ, ఏఐటీసీ సంఘాలకు ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకు గుర్తు రాలేదా అనేది ఇవాళ Singareni Collieries Contract Workers Union I F T U తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.